మామిడి పళ్ళ రుచులే కాదు, కపిల్ వారి 30 సంవత్సరాల నాణ్యత మరియు నమ్మకం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి nara chandrababu మే నెల నుంచి రెండు కీలక సంక్షేమ పథకాలను ప్రారంభించనున్నట్టు అధికారికంగా ప్రకటించారు. ఈ పథకాలు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ. ఇవి రాష్ట్రంలోని విద్యార్థుల తల్లులకు అలాగే రైతులకు ప్రత్యక్ష ఆర్థిక లాభం చేకూర్చే విధంగా రూపొందించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. టీడీపీ నేతలతో జరిగిన టెలికాన్ఫరెన్స్లో chandrababu ఈ విషయాన్ని వెల్లడించారు. తల్లికి వందనం పథకం ద్వారా స్కూల్కు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 ఆర్థిక సహాయం అందించనున్నారు. ఈ సహాయం తల్లుల ఖాతాల్లో నేరుగా జమ చేయనున్నారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారో ఆ మేరకు మొత్తం సహాయం లభిస్తుంది. ఉదాహరణకు ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే వారందరికీ కలిపి 45,000 అందుతుంది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం తల్లిదండ్రుల్లో విద్యపైన అవగాహన పెంచడం, పిల్లలను స్కూల్కి పంపించేలా ప్రోత్సహించడం అంటున్నారు. విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే మే నెల నుంచే అమలు చేస్తే విద్యార్థుల చదువు కొనసాగించేందుకు ప్రోత్సాహం అందుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్రంలోని రైతులకు ఏటా 20,000 నగదు మద్దతుగా ఇవ్వనున్నారు. ఇందులో 6,000 కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ నిధిగా ఉంటే మిగిలిన 14,000 రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ మొత్తానికి 3 విడతలుగా రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయనున్నారు. వ్యవసాయ భారం తగ్గడానికి, పెట్టుబడి అవసరాలకు తగిన సహాయం కల్పించేందుకు ఈ పథకం ఎంతో ఉపయోగపడనుంది. దీని ద్వారా రైతు కుటుంబాల్లో ఆర్థిక స్థిరత ఏర్పడడంతో పాటు వ్యవసాయ రంగంలో యువత ఆసక్తి పెరిగే అవకాశం ఉంది. ఈ రెండు పథకాల్లో కూడా రాష్ట్రంలోని లక్షలాది మంది కుటుంబాలకు ఆర్థిక భరోసా లభించనుంది. గతంలో ప్రకటించిన సూపర్ 6 హామీల్లో భాగంగా ఇప్పటికే పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ పంపిణీ, డిఎస్సి ప్రకటన వంటి హామీలు అమలయ్యాయి. ఇప్పుడు మరిన్ని వాగ్దానాలను నెరవేర్చేందుకు ప్రభుత్వం వేగంగా ముందుకెళ్తోంది. అమరావతి రాజధాని నిర్మాణ పునఃప్రారంభం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరగనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర పునర్నిర్మాణంతో పాటు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా chandrababu ప్రభుత్వం నిర్మాణాత్మకంగా అడుగులు వేస్తోంది.